ఉగ్రవాదులకు ఎప్పుడు ఎలా బుద్ధి చెప్పాలో సైన్యమే చూసుకుంటుందన్నారు. నిన్న జరిగిన కీలక సమావేశంలో మోదీ ఇంకా ఏమన్నారో ఇప్పుడు చూద్దాం.
పెహల్గాం దాడికి ప్రతీకారం తప్పదని ప్రధాని మోదీ మరోసారి స్పష్టం చేశారు. అంతర్గత భద్రత, సరిహద్దు భద్రత, పెహల్గాం దాడిపై చర్చించేందుకు మోదీ నివాసంలో కీలక సమావేశం జరిగింది. ఉగ్రవాదాన్ని అంతం చేస్తామని, ఉగ్రవాదంపై పోరులో సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఉందన్నారు ప్రధాని మోదీ. భారత సైన్యంపై పూర్తి నమ్మకం ఉందన్నారు. పెహల్గాం దాడికి సైన్యం ధీటైన జవాబిస్తుందని స్పష్టం చేశారు. ఉగ్రవాదానికి ఎలాంటి జవాబు ఇవ్వాలో సైన్యమే నిర్ణయిస్తుందని, తేదీ సమయం భారత సైన్యమే డిసైడ్ చేస్తుందన్నారు. ప్రధాని మోదీ నివాసంలో గంటన్నర సేపు కీలక భేటీ కొనసాగింది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ సమావేశానికి హాజరయ్యారు. మీటింగ్లో CDS Anil Chauhan, NSA Ajit Doval పాల్గొన్నారు. ఈ సమావేశంలో త్రివిధ దళాధిపతులు కూడా హాజరయ్యారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కూడా ప్రధాని మోదీతో సమావేశమై పెహల్గాం దాడిపై చర్చించారు. పాక్తో తీవ్ర ఉద్రిక్తతల సమయంలో సంఘ్ చీఫ్ మోదీతో భేటీ కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ప్రధాని మోదీ సందేశం తర్వాత కశ్మీర్లో సైనికాధికారుల కీలక సమావేశం జరగబోతుంది. ప్రజలను రక్షించడం రాజధర్మమని, దేశంపై దాడికి దిగుతున్న ఉగ్రమూకలను శిక్షించాల్సిందేనని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఇప్పటికే స్పష్టం చేశారు. పాకిస్తాన్పై భారత సైన్యం ఎలాంటి చర్యలు తీసుకోబోతుందన్న విషయంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఆర్మీ యాక్షన్ ప్లాన్ ఇప్పటికే సిద్ధమైనట్టు ప్రచారం జరుగుతుంది. ఏప్రిల్ 22న పెహల్గాం ఉగ్రదాడి తర్వాత దేశమంతా ప్రతీకారంతో రగిలిపోతుంది. దాడికి పాల్పడ్డ ఉగ్రవాదులతో పాటు కుట్ర చేసిన మాస్టర్ మైండ్స్ ను శిక్షించాల్సిన సమయం ఆసన్నమైందని దేశ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. విపక్షాలు కూడా ఈ విషయంలో ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. ఉగ్రవాదులు కలలో కూడా ఊహించని రీతిలో ప్రతీకారం ఉంటుందని మోదీ ఇప్పటికే హెచ్చరించారు. ఉగ్రవాదులపై ఎలా టార్గెట్ చేయాలి, ఎక్కడ టార్గెట్ చేయాలో సైన్యమే నిర్ణయిస్తుందన్నారు మోదీ. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. పెహల్గాం దాడి తర్వాత పరిణామాలపై కేంద్ర హోంశాఖ ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించింది. కేంద్ర హోంశాఖ కార్యదర్శి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి పారామిలిటరీ బలగాల చీఫ్లు హాజరయ్యారు. BSF, CRPF, SSG, CRPF, SSB అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. అంతర్గత భద్రతతో పాటు సరిహద్దు భద్రతపై ఈ సమావేశంలో చర్చించారు. అసోం రైఫిల్స్ అధికారులు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు.